ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రూమ్లోకి జున్నుని తీసుకెళ్తుందన్నమాట నర్సు బ్లడ్ టెస్ట్ కోసం అని చెప్పి. ఆ తర్వాత ఇక ఆ నర్సు గబగబా రూమ్లో నుంచి బయటకు వచ్చి, లక్ష్మి గారు మీ అబ్బాయి ఇక్కడికి వచ్చాడా, ఇక్కడ ఉన్నాడా అని చెప్పి అనగానే అప్పుడు మనీష లేచి, అదేంటండి మీతో పాటు తీసుకెళ్లారుగా జున్నుని అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చెప్తుందన్నమాట నర్సు, అంటే రూమ్లో లేడండి, బయటకు వచ్చాడేమో అని ఇలా వచ్చాను అని చెప్పి నర్సు అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, మీరు లోపల బాబు దగ్గర ఏమైనా మాట్లాడారా, అంటే DNA test గురించి ఏమైనా చెప్పారా అని చెప్పి లక్ష్మి అడిగితే ఇక అప్పుడు నర్స్ అంటుంది, అవునండి బాబు ఈ టెస్ట్ దేనికి ఏంటి అని చెప్పి మొత్తం వివరంగా అడుగుతూ ఉంటే ఇక DNA test ఎందుకు చేస్తారు ఏంటి అనేది మొత్తం వివరంగా చెప్పాను అని చెప్పి ఆ నర్స్ చెప్తుంది. ఇక అప్పుడు లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. DNA test గురించి తెలుసుకొని ఇక జున్ను ఫీల్ అయ్యి ఇక్కడ ఉండలేక ఆ టెస్ట్ చేయించుకోలేక వెళ్ళిపోయినట్టున్నాడు బాధతోని అని చెప్పి ఇక గబగబా హాస్పిటల్ నుంచి బయటకు వస్తుందన్నమాట జున్నును వెతుక్కుంటూ లక్ష్మి. మరోపక్క జున్ను బాధతో రోడ్డు మీద నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నతో మాట్లాడిన మాటలు, ఇక వాళ్ళ నాన్నకి ముద్దు పెట్టినప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు జున్ను. మరోపక్క లక్ష్మి కూడా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది జున్ను కోసం, జున్ను ఏమయ్యాడా అని చెప్పి.